ఈరోజు ఆఫ్ థ టాపిక్, మనం ఎన్నుకున్నటువంటి సబ్జెక్టుకు కొంచెం పక్కగా మీకు వాక్యోపదేశం చేసి మీకు ముందున్నటువంటి నాయకులు ఉంటారు. వారిని జ్ఞాపకం చేసుకోవటం దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ, హెబ్రీలకు రాసిన పత్రిక ఆఖరి అధ్యాయంలో. అలాగే ఇప్పుడు మీకు వాక్యోపదేశం చేస్తున్నటువంటి సేవకులు, ఇప్పుడు మీకు నాయకులుగా ఉంటున్నటువంటి సేవకులు, వారిని జ్ఞాపకం చేసుకోండి. మీరు అనుకుంటున్నట్లుగా వారు భోగభాగ్యాలను అనుసరించే లేకపోతే ఏదేదో అనుకుంటూ ఉంటారు. నిజానికి వారు ఒంటరి వారు. నిజానికి వారిపైన కొంచెం దయ చూపించండి. నిజానికి వారి దగ్గరికి వాళ్ళు 100 మందిలో ఉన్నప్పటికీ, వేల మందిలో ఉన్నప్పటికీ ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. వారు చెప్పుకోలేని విషయాలు చాలా ఉంటాయి. వాళ్ళు చెప్పుకుందాము అని ఎవరైనా అనుకుంటే, అయ్యో పాస్టర్ కూడా ఇంతేనా అని ఎక్కడ అనుకుంటారో అన్నటువంటి ద్వంద్వభావంలో వాళ్ళు ఉంటారు. ఒక ఆత్మన్యూనతా భావంలో ఎదుగుతూ ఉంటారు ఒక్కొక్కసారి. అందరి గురించి చెప్పట్లేదు. ఎక్కువ భాగం సేవకులు ఒంటరిగా ఉంటారు. ఎక్కువ భాగం సేవకులకు ఒక మనసు విప్పి మాట్లాడుకోవటానికి ఫ్రెండ్ దొరకడు. అందరూ విశ్వాసులే దొరుకుతారు. అయ్యా నా కోసం ప్రార్థన చేయి, నాకు ఇది కావాలా, అయ్యా నా కోసం ప్రార్థన చేయి ఇది. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతాయి. ఆయన కూడా మనిషి అని మర్చిపోతారు. ఎక్స్పెక్టేషన్స్ ఎంత పెరిగిపోతాయి అని అంటే, ఆయన నడిచేస్తే ఇంకా దేవుడే వచ్చాడు అన్నట్లుగా వీళ్ళు ఫీల్ అయిపోయి ఆయన మీద ప్రెషర్ పెట్టి ఆయన ఇంకా కృంగిపోయే విధంగా చేస్తూ ఉంటారు. నేను మీకు ఇచ్చే సలహా ఏంటి అని అంటే, మీ సేవకుడిని అలా బాధ పెట్టకండి. మీ సేవకుడికి ఆయన ప్రార్థనలు మీకెంత అవసరమో మీ ప్రార్థనలు ఆయనకు అంతే అవసరం. ఆయన సహవాసం మీకెంత అవసరమో మీ సహవాసం ఆయనకు అంతే అవసరం. ఆయనకు తోడుగా నిలబడాల్సిన పని మీది, ఆయనను ప్రోత్సహించాల్సిన పని మీది. ఆయనను ఎంతసేపు డిమాండింగ్ క్రిస్టియానిటీలో ఉంటూ ఆయనను తొక్కి పట్టకుండా వీలైనంత వరకు స్నేహం చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు వయసులో చిన్నవారు కాబట్టి స్నేహం చేయలేరు అని అనుకుంటే, మీరు ఎవరైతే సమాన వయస్కులు ఉన్నారో వారు స్నేహం చేసే ప్రయత్నం చేయండి. సేవకులు లేకపోతే లోపలే ఉన్నటువంటి ఆ అగ్ని, లోపలే ఉన్నటువంటి ఆ ప్రెషర్, లోపలే ఉన్నటువంటి ఆ ఒత్తిడి చివరకు దేవుని దగ్గరకు వచ్చి నేను చచ్చినా బాగుండు ప్రభువా అని అడిగే పరిస్థితికి వస్తుంది. దయచేసి జ్ఞాపకం చేసుకోండి.